రాష్ట్ర వ్యాప్తంగా మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై తొమ్మిదవ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి విశేష కృషి చేసిన మహనీయునికి ఘన నివాళులర్పించారు. మరోవైపు పూలే జయంతి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. మరిన్ని వివరాలు. అంటరానితనం, కుల వివక్ష నిర్మూలన కోసం మహాత్మా జ్యోతిరావు పూలే అలుపెరగని పోరాటం చేశారు. స్త్రీ విద్య కోసం పోరాడిన గొప్ప సంఘ సంస్కర్త, తొలి బాలికల పాఠశాలను ప్రారంభించిన విద్యావేత్త, సమాజ నిర్మాణంలో కీలక పాత్ర పోషించిన జ్యోతిరావు పూలే నూట తొంభై తొమ్మిదవ జయంతి వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా జరిగాయి. హైదరాబాద్ అంబర్పేటలో జ్యోతిరావు పూలే విగ్రహానికి సీఎం రేవంత్ రెడ్డి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ సహా పలువురు నేతలు పాల్గొన్నారు. జయంతి సందర్భంగా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. పూలే విగ్రహం ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్కతో కలిసి మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహ ఏర్పాటుకి సంబంధించి నెక్లెస్ రోడ్ మార్గం ఐమాక్స్ సమీపంలో స్థలాన్ని పరిశీలించారు. స్థలాన్ని పూర్తి స్థాయిలో సర్వే చేసి విగ్రహ ఏర్పాటుకి అవసరమైన ప్రణాళికను అందించాలని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పూలేకు నివాళులర్పించారు. కుల వివక్షకు వ్యతిరేకంగా పోరాడిన సామాజిక విప్లవకారుడు మహాత్మా పూలే అని చెప్పారు. బడుగు బలహీన వర్గాలకు కొండంత ధైర్యం పూలే అని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కొనియాడారు. అట్టడుగు వర్గాల్లో విజ్ఞానాన్ని నింపడానికి, పేదల్ని ఆదుకోవడానికి సర్వస్వం త్యాగం చేశారని అన్నారు. సంగారెడ్డి జిల్లాలో పూలే విగ్రహానికి వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ, సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ పుష్పాంజలి ఘటించారు. సామాన్యుడిగా మొదలై సామాజిక ఉద్యమ కెరటంగా ఎదిగిన పూలే జీవితం అందరికీ ఆదర్శనీయమన్నారు. సూర్యాపేట పూలే చౌరస్తా వద్ద జ్యోతిబా పూలే విగ్రహానికి జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవర్, ఎస్పీ నరసింహ, ప్రజా సంఘాల నాయకులు నివాళులర్పించారు. మహనీయుల సేవలు ఎప్పటికీ మరవలేనివని అన్నారు. నేటి యువత మహనీయుల సేవాభావాన్ని అలవర్చుకోవాలన్నారు. ఆదిలాబాద్లోని బీసీ స్టడీ సర్కిల్ కార్యాలయ ఆవరణలో జ్యోతిబా పూలే జయంతి వేడుకలు నిర్వహించారు. జిల్లా కలెక్టర్ రాజర్షి షా, ఎమ్మెల్యే పాయల్ శంకర్ ఈ వేడుకలకు హాజరయ్యారు. ఆ తర్వాత జ్యోతిరావు పూలే జీవిత విశేషాలపై విద్యార్థులు ఏర్పాటు చేసిన ఫోటోలను తిలకించారు. కరీంనగర్ జిల్లా కేంద్రంలో పూలే విగ్రహానికి ఎమ్మెల్యేలు కవ్వంపల్లి సత్యనారాయణ, మేడిపల్లి సత్యం, సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి తదితరులు పూలమాలలు వేసి పుష్పాంజలి ఘటించారు. పెద్దపల్లి జిల్లాలో సింగరేణి బీసీ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహావిష్కరణ చేశారు. రామగుండం ఓపెన్ కాస్ట్ ఫైవ్ ఆవరణలో విగ్రహాన్ని రాజ్యసభ సభ్యులు R Krishnaiah, G M Lalit Kumar, M L A Raj Thakur ఆవిష్కరించారు. ములుగు జిల్లా సంక్షేమ భవనంలో జ్యోతిబా పూలే జయంతి వేడుకల్లో అడిషనల్ కలెక్టర్ సంపత్రావు, జిల్లా వెనుకబడిన తరగతుల అభివృద్ధి శాఖ అధికారి సిహెచ్ రవీందర్ పాల్గొన్నారు. జ్యోతిబా పూలే ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లాలని ఈ సందర్భంగా వారు కోరారు. Bureau report, Doordarshan news.